ఉపయోగించండి, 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 ఉపయోగించండి.
వాట్సాప్ గవర్నెన్స్. వాట్సాప్ గవర్నెన్స్.
ప్రజల చేతిలో ప్రజల చేతిలో ప్రజల చేతిలో ప్రజల చేతిలో ఉపయోగించండి, ఉపయోగించండి,
ప్రభుత్వం. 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 వాట్సాప్ గవర్నెన్స్.
ఉపయోగించండి, ఉపయోగించండి.
వాట్సాప్ గవర్నెన్స్.
ప్రజల చేతిలో ప్రజల చేతిలో ఉపయోగించండి, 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 ఉపయోగించండి.
ప్రభుత్వం. ప్రభుత్వం.
ప్రజల చేతిలో, ప్రజల చేతిలో.
వెంకటగిరి వాస్తవులందరికీ నమస్కారం. ఈరోజు ఎన్టీఆర్ కాలనీ సచివాలయం తరపున ప్రభుత్వం చేపట్టినటువంటి వాట్సాప్ గవర్నెన్స్ అనే కార్యక్రమాన్ని ప్రతి నెల ఐదో తేదీన చేయడం జరుగుతుంది. సో ప్రజలకి వాట్సాప్ గవర్నెన్స్ యొక్క ప్రాముఖ్యతని, దాని ద్వారా ఆ యొక్క సమస్యలన్నీ కూడా వెంటనే తీరేటటువంటి అవకాశం ఉంది అనేది గవర్నమెంట్ భావిస్తుంది. అదే అంశాన్ని మేము ఈరోజు ర్యాలీ ద్వారా స్కూల్ పిల్లల ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినట్టు అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.